Hi friends, welcome back to my channel Hidden Talks. Friends, ఈరోజైతే నేను Ajioలో ఒక goldcoin అయితే ఆర్డర్ పెట్టాలి అనుకుంటున్నాను. ఆ వీడియోనైతే మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
ఇలా పెళ్ళైన నాలుగు నెలలకి నాలుగు గ్రాముల బంగారాన్ని కొనటానికి నేను మనీని ఎలా దాచుకున్నాను, ఎంత ప్లాన్గా నేను మనీని సేవ్ చేసుకున్నాను అనేది అయితే నేను ఒక వీడియో ఆల్రెడీ చేశాను. ఇఫ్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక ఒకసారి ఆ వీడియో చూడండి. అంటే అంటే ఎవరికైనా మనీ దాచుకొని గోల్డ్ కొనుక్కోవాలి అని అనుకునే వారికైతే ఆ వీడియో చాలా యూజ్ అవుతుంది.
చూడండి అంటే
సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నా మనీ సేవింగ్ ప్లాన్ అయితే నేను ఇలా దాచుకొని నాలుగు గ్రాముల బంగారాన్ని అయితే కొంటున్నాను. అది కూడా నేను షాప్లోకి వెళ్ళాను. అక్కడ కంపేర్ చేస్తే ఆన్లైన్లోనే తక్కువకు వస్తుంది. షాప్లో అయితే జిఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రా మనం పే చేయాల్సి వస్తుంది ఒక గ్రామ్ మీద. అంటే ఒక గ్రామ్ మీద ఆల్మోస్ట్ మనము ఒక seven hundred to eight hundred వరకు మనము మనీ పే చేయాల్సి వస్తుంది extra compare to online or shop. So నేనైతే ఆన్లైన్లో కొనాలి అనుకుంటున్నాను. ఇదే చాలా బెస్ట్ అండి, మనకి జిఎస్టీ ఉండదు, మేకింగ్ ఛార్జెస్ ఉండవు. సో నేను Ajioలో అయితే తీసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి చూడండి నేను ఎలా తీసుకున్నాను. ఆర్డర్ పెట్టేప్పుడైతే నేను వీడియో రికార్డ్ చేశాను. ఇక్కడ Ajio app open చేస్తే ఓపెన్ చేసి సెర్చ్లో మనము goldcoin అని అయితే టైప్ చేస్తే మనకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. సార్ చూడండి ఎన్ని వచ్చాయో, అంటే డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ షాప్స్ నుంచి అయితే వచ్చాయి. ఇక నేనైతే కొంచెం ట్రస్టబుల్గా ఉన్నది ఒక జ్యువెలరీ కాస్ట్లో మాత్రమే తీసుకోవాలనుకుంటున్నాను. అంటే మాత్రమే అని కాదు, నాకు ఎందుకో ఇప్పుడైతే ఫస్ట్ టైం నాకు ఇక్కడైతే తీసుకోవాలనుకుంటున్నాను. చూడండి, one gram gold twenty four carat అంటే ప్యూర్ గోల్డ్ అండి ఇది. ఒకసారి లోగో చూడండి, కాయిన్ది రోజ్ ఫ్లవర్స్తో అయితే వస్తుంది. చాలా భలే ఉంది కదా, ముద్దుగా చిన్న కాయిన్. అంటే ఇక్కడ నేను ఎందుకు జోయాలుక్కాస్నే తీసుకుంటున్నానంటే ఆన్లైన్లో ఇక్కడ హాల్ మార్క్ సర్టిఫికేట్ కూడా ఇస్తారంట అండి. మిగతా కంపేర్ చేస్తే ఇక్కడ బిఐఎస్ హాల్ మార్క్ ఉంది కదా, అవి నాకు కనిపించలేదు. అందుకనే నేను జోయాలుక్కాస్లో తీసుకోవాలనుకుంటున్నాను. అది కూడా ఇంకా ఇక్కడ రేటింగ్స్ కూడా బాగున్నాయి. ఇంకోటి ఇంకా మీకు ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ రిటర్న్ చేసే ఆప్షన్ అయితే లేదండి. చూడండి ఇక్కడ the the product is not returnable అని అయితే రాస్తుంది. సో ఫైనల్గా అయితే నేను వన్ గ్రామ్ goldcoin అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దీని అయితే నేను ఫస్ట్ బ్యాగ్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, that ఈ goldcoin కొనటం వల్ల నాకు Ajioలో అయితే ఒక గిఫ్ట్ వచ్చింది. అజియో గోల్డ్ బ్రాండ్ వోచర్స్ అని ఒకటి ఫిఫ్టీన్ హండ్రెడ్ కాస్ట్లో, ఇంకా జొమాటో గోల్డ్ వోచర్స్ అంటే నాకు తెలిసి ఫ్రీ డెలివరీ ఛార్జెస్ లేకు డెలివరీ ఛార్జెస్ లేకుండా ఫ్రీగా ఇస్తారు డెలివరీ అనేది. ఇంకా ఇంకో చిన్న బ్యాగ్ అనేది కూడా ఇస్తున్నారు. ఇక్కడ నేను ప్రొసీడ్ టు పే అనే దగ్గర ప్రెస్ చేస్తే, ట్యాప్ చేస్తే మనకి ఇక్కడ ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ అంతా ఓపెన్ అవుతుంది. చూడండి, ఐసిఐసిఐ కార్డ్ మీద తీసుకుంటే టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ వస్తుంది. ఇక్కడ నేను ఐసిఐసిఐ కార్డ్ క్రెడిట్ కార్డ్ అయితే యూజ్ చేస్తున్నాను. కార్డ్ డీటెయిల్స్, నేము అంటే కార్డు హోల్డర్ నేము, ఇవన్నీ కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మంత్, ఇయర్, సివివి ఇవన్నీ కూడా మనమైతే ఐసిఐసిఐ కార్డు అంటే డెబిట్ కార్డ్ అయినా కావచ్చు, క్రెడిట్ కార్డ్ అయినా కావచ్చు, ఇవన్నీ అయితే మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తున్నాను. ఇక్కడ అన్నిటికంటే ముందు ఇక్కడ డిస్కౌంట్ చూడండి, instant discount of eight hundred and twelve rupee point five zero అంటే టెన్ పర్సెంట్, ఎనిమిది ఎనిమిది వేల నూట ఆరు రూపాయలలో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎనిమిది వందల పన్నెండు రూపాయలు అయితే డిస్కౌంట్ వస్తుంది నాకు.
అంటే
డీటెయిల్స్ అన్ని ఇచ్చి ఇక్కడ సెక్యూర్ దగ్గర ట్యాప్ చేస్తే ఇలా నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది.
డీటెయిల్స్ అన్ని
ఇక్కడ సెక్యూర్ అండ్ పే అనేది వస్తుంది. దీని మీద ట్యాప్ చేస్తే మనకి ఆర్డర్ అనేది తీసేసుకుంటుంది. ఆ సెక్యూర్ అండ్ పే ఎందుకు ఇచ్చారంటే అజియో వాళ్ళు మన కార్డ్స్ డీటెయిల్స్ని ఏవి కూడా మిస్యూజ్ చేయరు అని చెప్పడానికి ఆ పేజ్ అయితే ఓపెన్ అయింది. ఇక్కడ మనము ఎంటర్ చేసిన నెంబరు, నేము అంటే ఆ పర్సన్ నేము ఇవన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. అవి అయిన తర్వాత ఒక ఓటీపీ వెళ్తుంది ఆ కార్డు హోల్డర్కి అయితే. ఆ ఓటీపీ తీసుకొని మనం ఇక్కడ ఎంటర్ చేస్తే ఫైనల్గా కన్ఫర్మ్ అని అయితే వస్తుంది. ఆ కన్ఫర్మ్ దగ్గర మనం ట్యాప్ చేస్తే ఆర్డర్ అయితే ఫైనల్ అయిపోతుంది. చూడండి, ఇలా ప్రాసెసింగ్ దగ్గర మనమైతే ఎలాంటి అంటే బ్యాక్ ప్రెస్ సంథింగ్ ఏదో ఉంటుంది, అది చేయకూడదని అయితే అంటారు. చూడండి, నా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. నాకు ఎస్టిమేటెడ్ డెలివరీ డేట్ అయితే నైన్టీన్త్ జూన్ ఇచ్చారండి.
ఇచ్చారండి.
అలాగే నాకు ఈ ఆర్డర్ మీద అయితే ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారు.
కూడా ఇచ్చారు.
ఇప్పుడైతే మన ఆర్డర్ని అయితే చూసుకుందాము. మళ్ళీ Ajio app ఓపెన్ చేసి చూడండి, ఇక్కడ యాప్ ఓపెన్ చేయగానే రైట్ సైడ్లో కింద అకౌంట్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని ట్యాప్ చేయగానే మనకి ఆర్డర్స్ లేకైతే తీసుకెళ్తుంది. చూడండి, ఇక్కడ రైట్ సైడ్ డౌన్ సైడ్ ఇక్కడ అకౌంట్ మీద ట్యాప్ చేస్తే ఆర్డర్ అని అయితే మనకి ఆప్షన్ కనపడుతుంది.
సైడ్
లెఫ్ట్ సైడ్ టాప్లో ఈ ఆర్డర్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టిన ఈ goldcoin అయితే కన్ఫర్మ్డ్ అని అయితే వచ్చింది. చూడండి.
వచ్చింది చూడండి ఒకసారి.
సో ఫ్రెండ్స్, ఇలా అయితే నేను Ajio యాప్లో ఒక గ్రామ్ goldcoin అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా నేను త్రీ గ్రామ్స్ ఆఫ్ కాయిన్స్ అయితే పెట్టాలి. కాకపోతే ఫస్ట్ ఎలా వస్తుంది ఏంటి అని అయితే ట్రై చేసి చూశాను. ఇంకా త్రీ గ్రామ్స్ అయితే పెడతానండి ఈరోజు నైట్ కానీ రేపు కానీ. మా హస్బెండ్ ఏం చెప్పారంటే ఒక టూ డేస్ ఆగు, గోల్డ్ తగ్గుతుంది అని అంటున్నారు అని అన్నారు. అందుకని నేను ఒక్కటే ఆర్డర్ పెట్టి సైలెంట్గా ఉన్నాను. అట్ ఎనీ కాస్ట్ ఈరోజు కానీ రేపు కానీ ఒక two days or one day చూసి అయితే ఖచ్చితంగా ఇంకో త్రీ కాయిన్స్ అయితే ఆర్డర్ పెడతాను. సో ఇది ఫ్రెండ్స్, నేను సేవ్ చేసుకున్న మనీతోటైతే ఇలా నా ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ అయితే స్టార్ట్ చేశాను.
చేశాను.
నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేను గోల్డ్ కొంటున్నాను. అంటే ఆ పేరెంట్స్ మనీతో కాకుండా ఇలా హస్బెండ్ మనీతోటి దాచుకొని ఇంట్లో ఖర్చులు పెట్టంగా మిగిలినవి, అంటే అనవసరమైన ఖర్చులు చాలా వరకు తగ్గించాను ఈ త్రీ ఫోర్ మంత్స్లో.
ఒక మంత్ అయితే కంప్లీట్గా అంటే ఆల్మోస్ట్ ఖర్చు పెట్టేశాను. ఇంకా త్రీ మంత్స్ అయితే చాలా జాగ్రత్తగా వాడుకుంటూ మనీని అయితే సేవ్ చేసుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా అలాగా మీరు కూడా గోల్డ్ కొనాలి అనుకుంటే ఇలా సేవింగ్ ప్రాసెస్ని అయితే ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కాలంలో అమ్మాయిలు డిపెండ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఉండాలి. Thank you for watching.